మహిళలను కోటీశ్వరులను చేస్తానని మాటిచ్చిన cmrevanth reddy కనీసం బతుకమ్మ చీరలు కూడా పంపిణీ చేయలేకపోయారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయమని మాజీ మంత్రి సబిత ధీమా వ్యక్తం చేశారు. వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండల కేంద్రంలో జరిగిన బీఆర్ఎస్ చేరికల కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి సబిత కాంగ్రెస్ సర్కార్ అన్నింటా ఫెయిల్ అయిందని విమర్శించారు. ట్రిపుల్ ఆర్లో రైతులకు తీవ్రంగా అన్యాయం జరుగుతోందని, వారికి బీఆర్ఎస్ అండగా ఉంటుందని సబిత స్పష్టం చేశారు.
ఉద్యమం పెద్ద ఎత్తున చేసిన ఉద్యమకారులందరూ ఓట్లేస్తే గెలిచిన తెలంగాణ
విజ్ఞప్తితోటి ప్రార్థిస్తూ చెప్తా ఉన్నాం. కావడం మరి ఇంత పెద్ద ఎత్తున జైలింగ్ కావడం అనేది చాలా శుభసూచకం. ఈ దెబ్బతోటి రేపు పొద్దుగాల నుంచి షెడ్యూల్ ఏ విధంగా.
మొన్నటి వరకు 6 సంవత్సరాలు బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన నరేందర్ రెడ్డి గారు, వారి టీం అందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరినారు. వారికి సాదరంగా స్వాగతం చెప్తా ఉన్నాం. అధ్యక్షులు ఆనంద్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా దయాకర్ రెడ్డి ఇక్కడున్న మండల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో చేరడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తా ఉన్నాం. ఇప్పుడిప్పుడే బీజేపీ పార్టీలో ఉన్న నాయకులకి కూడా భ్రమలు తొలగిపోతా ఉన్నాయి. ఏదో జరుగుతుంది, ఏదో చేస్తాం అనుకుంటే ప్రజల కోసం ఏం జరగట్లేదో స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొకటి కూడా ఏమర్థమైపోతుందంటే, దేశంలో బీజేపీ కాంగ్రెస్ పార్టీ కొట్లాడినా రాష్ట్రానికి వచ్చేసరికి మాత్రం బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటిగానే పనిచేస్తున్నారనే బాధ కింది స్థాయికి బీజేపీ కార్యకర్తల్లో స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఏది కూడా ప్రజల పక్షాన ఇక్కడున్న బీజేపీ పార్టీ ప్రశ్నిస్తలేదనేది స్పష్టంగా కనిపిస్తుంది. లోకల్ బాడీస్ ఎలక్షన్స్ డిక్లేర్ చేశారు. ఎన్నికలు పెట్టాల్సిన టైంలో పెట్టకుండా, సర్పంచ్ టైంలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ టైంలో ఎంపీటీసీ కానీ పెట్టకుండా, సింగిల్ విండో చైర్మన్ ఎన్నికలన్నీ ఎప్పుడో అయిపోవాల్సినాయి. కానీ దాదాపు 2 సంవత్సరాల నుండి ఎన్నికలన్నీ కూడా డిలే చేస్తూ ఏ ఎన్నికలు కూడా జరపకుండా డిలే చేసిన కాంగ్రెస్ పార్టీకి కోర్టు డైరెక్షన్ తోటి కోర్టు ఇన్వాల్వ్ అయితే కానీ ఎన్నికలు పోవాలనే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి రాలేదనేది వాస్తవం.